నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఏం మాట్లాడుకుందామంటే ధ్యానం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ధ్యానం విషయంలో చాలామందికి అపోహలు ఉన్నాయండి. అంటే మీకు అంత బాగా తెలుసా, మా అందరు అపోహలు తీర్చేంత అనుకోవద్దు. ఏదో కొంచెం నా ప్రయత్నం నేను చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా? ధ్యానము అంటే చాలామందికి ఏమనుకుంటున్నారంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎటువంటి ఆలోచనలు రాకుండా ఉండటమే ధ్యానము అని అనుకుంటున్నారండి. నేను ఒకళ్ళిద్దరు క్లయింట్స్తో మాట్లాడుతున్నప్పుడు నాకు ఆ ఎక్స్పీరియన్స్ నేను మీతో చెప్తున్నాను. ఓకేనా? కానీ అది కాదండి. ఓకేనా? ఎలాగో అన్నది నిన్న మాకు ఇంకో ఎక్స్పీరియన్స్ జరిగింది. ధ్యానంతో నేను దాన్ని ఎలా ఆలోచించగలిగాను అన్నది నేను ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యానండి. అనుకోకుండా మనందరికీ ఎవరికైనా ఆడ మగ చిన్న పెద్ద ఎవరికైనా కూడా మనకి నచ్చని విషయము, నచ్చని వ్యక్తి, నచ్చని మాటలు ఇవేవో జరుగుతుంటాయి. వెంటనే మనము రియాక్ట్ అవుతాం. ఒక దుఃఖం వస్తుంది, ఒక బాధ వస్తుంది, ఒక కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది, ఇవన్నీ జరుగుతాయి కదా. నేను కూడా ఈ మధ్య కొంచెం ధ్యానం చేస్తూ పోతున్నాను కాబట్టి, నా క్లయింట్స్కి కూడా నేను కౌన్సిలింగ్ చేసి మాట్లాడుతున్నాను కాబట్టి, నాకు నిన్న నాలో ఉన్న మార్పుని, జరిగిన మార్పుని మీతో చెప్తున్నానండి. ఒక వ్యక్తి ఎవరైనా కూడా కొంచెం నాతో అలాగే నాకు నచ్చని విధంగా ఒక వ్యక్తి మాట్లాడటం జరిగింది. ఆ టైంలో జనరల్గా కోపం వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, మనల్ని మనమే తిట్టేసుకోవడం, అవతల వాళ్ళు ఏమనలేకపోతే. కానీ నేను ఆ విషయాన్ని చూడగలిగానండి. ఇక్కడ మీకు నేను కనెక్ట్ చేసి చెప్తున్నది ఏమిటంటే, మనము ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత, మొదలుపెట్టిన తర్వాత నిదానంగా ఏం జరుగుతుందంటే మన శరీరంలో, ఆత్మలో, మనసులో, ఇంకా మీరేదనుకుంటే అది పెద్ద పెద్ద మాటలు ఏదైతే ఉందో ఆ మార్గములో ఉన్నప్పుడు మీరు వాటిని సరైన మార్గంలో తీసుకువెళ్తారండి. ఓకేనా? మనం చాలా సందర్భాల్లో తప్పుదారులు వెళ్ళిపోతుంటాం కదా, ధ్యానం వల్ల మీకు అది జరుగుతుంది అని నేను మీకు చెప్పదలుచుకున్నానండి. థాట్స్ రాకుండా ధ్యానం చేయటం ఇట్లా కాదండి. మనకి ధ్యానంలో ఆలోచనలు వచ్చినా, నాకు ఈ ఆలోచన వచ్చిందా, ఆహా అలాగా, అది దుఃఖం అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, చిన్నప్పుడు అవ్వచ్చు, పెద్దవాడితో అవ్వచ్చు, ఫ్యూచర్లోకి వెళ్ళిపోతాం, పాస్ట్లోకి వెళ్ళిపోతాం, ఇంకేదేదో జరిగిపోతుందండి. అదే అంతకుముందు జరిగిన విషయాలు బిఫోర్ మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు. కాబట్టి థాట్లెస్ కాదండి. నువ్వు జరుగుతున్న విషయాలని యాక్సెప్ట్ చేసి దానికి నువ్వు ఎలా రియాక్ట్ అవ్వాలి అన్నది మనము తెలుసుకోగలుగుతాం. ఓకేనా? ఎవరికైనా ఒకళ్ళిద్దరికీ ఈ వీడియో ఉపయోగపడితే నేను చాలా సంతోషపడతానండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.